నేనేమంటున్నానంటే మనమందరము క్రీస్తు రాజ్యములో నివసిస్తున్నాం. మనంతటా క్రీస్తు రాజ్యములో రాలేదు, దేవుడే మనలను క్రీస్తు రాజ్యములోనికి తీసుకొని వచ్చాడు. కాబట్టి క్రీస్తు మనకు రాజు, క్రీస్తు మనకు ప్రభువు, క్రీస్తు మనకు అధిపతి. నాకు, నా కుటుంబానికి, నా పిల్లలకు కావలసిన ప్రతి అవసరతలను తీర్చే బాధ్యత నా రాజైన క్రీస్తుది. క్రీస్తు నీ కుటుంబ అవసరతలు తీరుస్తాడు. క్రీస్తు నీ పిల్లల అవసరతలు చూసుకుంటాడు, వారి భవిష్యత్తును చూసుకుంటాడు. నీ ఆరోగ్య విషయం, నీ కుటుంబ విషయం, నీ రాబడి విషయం, నీకు కలిగి ఉన్న ప్రతి విషయాలలో క్రీస్తు చూసుకుంటాడు. నీ పని ఏంటి తెలిసిన? నీ భారమంతటా క్రీస్తు మీద మోపి ఆయన రాజ్యములో సంతోషంగా ఉండటం నీ పని. క్రీస్తే నా రాజు అని నమ్మి బ్రతుకు. క్రీస్తే నా ప్రభు అని నమ్మి బ్రతుకు. క్రీస్తు నాకు, నా కుటుంబానికి, నా గృహానికి అధిపతి. నాకు ఏది కావాలన్నా ఆయన చూసుకుంటాడు, ఆయనే చూసుకుంటాడు. నీ భారము, నీకు కావలసిన ప్రతి అక్కరలు ఆయనే చూసుకుంటాడు. ఆయన మీద నీ భారమును మోపు సంగమా. నీ పక్షముగా యుద్ధం చేస్తాడు, నీ పక్షముగా నీ శత్రులతో వాదాడుతాడు, నీ పక్షముగా నిన్ను హేళన ఎగతాళి చేస్తున్న వారికి బుద్ధి చెప్తాడు. క్రీస్తు సమర్థుడు. నీ కొరకు ప్రాణం పెట్టాడు, నీ కొరకు చనిపోయాడు, నీ కొరకు సమాధి చేయబడి నీ కొరకు మూడవ రోజు తిరిగి లేచాడు. ఆయన నీకు మాట ఇచ్చాడు, ఈ యుగ సమాప్తము వరకు మీతో ఉంటానని. మీరు భయపడవద్దు సంగమా. మీ నమ్మకము క్రీస్తుగా ఉండాలి. క్రీస్తే నా నమ్మకం, క్రీస్తే నా నిరీక్షణ. నీ బరువు బాధ్యత మొత్తం క్రీస్తు మీద మోపు. దేని గురించి చింత వద్దు. ఏమి త్రిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరింతుమా, వీటి గురించి ఆలోచన వద్దు. క్రీస్తును గురించి ఆలోచన చేయి, క్రీస్తు రాజ్యము గురించి ఆలోచన చేయి, క్రీస్తు రాజ్యము కొరకు ప్రయాసపడు, క్రీస్తు పరిచర్య కొరకు పని చేయి, క్రీస్తు శరీర క్షేమాభివృద్ధి కొరకు పని చేయి. ఎవరు క్రీస్తు కొరకు, క్రీస్తు రాజ్యము కొరకు పని చేస్తారో వారి అవసరతలన్నీ క్రీస్తు తీరుస్తాడు. ప్రభు ఏం చెప్పాడు? మొదట నా రాజ్యమును, ఏమన్నాడు? మొదట దేవుని రాజ్యమును, మొదట నా రాజ్యమును నీతిని వెతకుడు, ఇవన్నీ మీకు ఇవ్వబడతాయి. ఈ భూమిలో మీకు ఏ ఏ అవసరతలు ఉన్నాయో అవన్నీ ఇవ్వబడతాయి. ఎప్పుడు? మీరు క్రీస్తును వెతికినప్పుడు, ఆయన రాజ్యమును వెతికినప్పుడు. ఈ భూమిలో బ్రతికున్నప్పుడు క్రీస్తు కొరకు పని చేయండి.
క్రీస్తు కొరకు ప్రయాసపడండి. క్రీస్తును గురించి 10 మందికి బోధించండి. క్రీస్తు దగ్గరికి 10 మందిని తీసుకురండి. క్రీస్తు సువార్తను ప్రకటించండి. క్రీస్తు కొరకు మీ శరీరాన్ని, మీ అవసరతలన్నిటిని, మీకు ఏమేమి ఉన్నాయో వాటన్నిటిని క్రీస్తు పని కొరకు త్యాగం చేయండి. క్రీస్తు పట్ల ఆసక్తి కలిగి ఉండాల, సంఘం పట్ల ఆసక్తి కలిగి ఉండాల, ఆయన రాజ్యం పట్ల ఆసక్తి కలిగి ఉండాలా. క్రీస్తు కొరకు మనం రోషము కలిగి జీవించాలా. క్రీస్తు కొరకు మనం వైరాగ్యము కలిగి జీవించాలా. ఎవరు రోషము, వైరాగ్యము, ఆసక్తి కలిగి జీవిస్తారో క్రీస్తు కొరకు వారిని దేవుడు హెచ్చిస్తాడంట.